హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగిరెడ్డి. మనం రెగ్యులర్గా అనుకుంటూ ఉంటాం, నా చుట్టూ ఉన్న వాతావరణం సరిగా లేదు, నా చుట్టూ ఉన్న వ్యక్తులు సరిగా లేరు, వీళ్ళందరూ సక్రమంగా ఉంటే బాగుంటుంది కదా అంటే ప్రతిసారి మనం మనల్ని సెంటర్ చేసుకొని మన చుట్టూ ఉన్న వ్యవస్థ బాగుంటే బాగుంటుంది అనే ఒపీనియన్ని మనం మనకు మనం అనుకుంటూ ఇతరులతో కూడా అవకాశం ఉన్నప్పుడు మనం ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాం. కాకపోతే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడూ ఒకలా ఉండరు. వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా ఉంటారు. వాళ్ళకి అనుగుణంగా వాళ్ళకి నచ్చేటట్టుగా మనం ఉన్నామా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. మనం కూడా మరి వాళ్ళకి కూడా మన చుట్టుపక్కల వాళ్ళు అవుతాం కదా. అందుకని మనం చూసే దృష్టికోణం ఎలా ఉండాలంటే, మనం వాళ్ళందరితో కలిసి మాట్లాడడం, కలిసి ప్రయాణం చేయడం, ఇవన్నీ కూడా మనం ప్రయాణం చేయగలిగితే ఆటోమేటిక్గా నీకు చుట్టూ ఉన్న వాతావరణం నచ్చుతూ మొదలు పెడుతుంది. అంటే నేను ఒక్కడినే కరెక్ట్గా ఉన్నాను, నేను ఒక్కడినే పర్ఫెక్ట్గా ఉన్నాను, నా చుట్టుపక్కల పరిస్థితులు బాగోలేదు అనుకోవడం తప్పు. మనం బాగా ఆలోచించగలిగితే యద్భావం తద్భవతి. నీ దృష్టిని బట్టే సృష్టి ఉంటుంది కనుక ఆల్వేస్ Think Positive.